హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు అయితే మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసేసాను. ఇప్పుడైతే మనం ప్రజెంట్ Vijayawada లో ఉన్నాం కాబట్టి ఇవాళ సండే. Vijayawada లో మాయాబజార్ ఎప్పుడైనా చూసారా?
చూడలేదు.
చూడకపోతే నాతో పాటు రండి, మీకు చూపిస్తా మాయాబజార్ ఎక్కడ ఉందో, ఎలా ఉందో. ఇప్పుడైతే చిన్న చిన్న పనులు ఉన్నాయి, అలాగే లాస్ట్లో మాయాబజార్ని చూపిస్తాం మీకు. మన వీడియోకి ఒక లైక్ చేయండి, కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మనం బయటకు వెళ్ళిపోదాం.
చలో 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 బాయ్.
రూపమ్స్ అయితే ఖాళీ లేవు. ఆల్రెడీ పిల్లలకి స్కూల్ ఓపెన్ చేశారు కదా.
ఇక్కడ ఏంటంటే రూపంస్లో రెడీమేడ్ ఉంటాయి యూనిఫామ్స్ అని, అందుకని చెప్పేసి ఇంక
అవును, ఇప్పుడు సునీత్కి యూనిఫామ్ తీసుకుంటానికి అయితే రూపమ్స్కి వచ్చాము. చూడండి జనాలు కిటకిటలు ఆడుతున్నారు.
నేను అందుకే మధ్యాహ్నం పూట మొక్కనే ఇస్తానని.
పేరెంట్స్ అందరూ రూపమ్స్లోనే ఉన్నారు. ఆల్రెడీ స్కూల్ ఓపెన్ అయిపోయినాయి కదా.
అదే
ఆల్రెడీ స్కూల్ ఓపెన్ అయిపోయినాయి కదా, అందరూ యూనిఫామ్ల గురించి మొత్తం లోపల కిటకిటలు ఆడుతున్నారు. ఇసుకేస్తే రాళ్ళంత మంది జనం అన్నమాట. అస్సలు గాలి ఆడట్లేదు. ఇలా మనిషికి మనిషి తిప్పుకోవడం కూడా చాలా కష్టంగా ఉంది, అంత రష్గా ఉంది రూపమ్స్ అయితే. ఇక్కడ రూపమ్స్ ఫేమస్ అన్నమాట. ప్రతి స్కూల్ యూనిఫామ్, కాలేజ్ యూనిఫామ్ ఇక్కడ దొరికింది. ఆల్రెడీ అమ్ములు కూడా వచ్చేసేసింది. సునీత్ గారి యూనిఫామ్ అయిపోయిందంట, ఇంక అందుకనే రిటర్న్ వచ్చేసేసాం.
ఈ టైం ఏమి ఉండదు,
తీసుకొనివ్వండి కొంచెం, ఏమవుతుంది తీసుకొనివ్వండి.
ఈ టైం మొత్తం అయిపోతుంది. అది తీసుకోండి, పర్లేదు, ఏమైనా తీసుకోండి.
ఇగో ఇవైతే నూట యాభై అంటండి గాజులు. నేనైతే ఈ కలర్ తీసుకున్నా. ఇగో ఈ కలర్ తీసుకున్నా, ఈ కలర్ ఒకటి, వైట్ ఒకటి తీసుకున్నా, ప్యూర్ వైట్ అయిపోయినాయి.
ఇది ఒకటిని వైట్ ఒకటి, ప్యూర్ వైట్ అయిపోయినాయి ఇప్పుడు వైట్.
బాగున్నాయి గాజులు,
ఇది ఒకటి న్యూ కలర్ నూట యాభై మేడం.
సూపర్గా ఉన్నాయి. One fifty rupees. Thanks బాబాయ్.
కావాలి మేడం, గ్రూప్ కలర్ షాప్ దగ్గర ఉండదు స్టాండ్, అందుబాటులో ఉన్న రేటు వంద రూపాయలకి ఇచ్చేస్తాను. క్వాలిటీ బాగుంటుంది. సిక్స్ మంత్ ఎట్లా రఫ్ అండ్ టఫ్ కూడా ఆరు నెలలు ఉంటాయి. మీరు గ్యారంటీ. నేను పద్నాలుగు సంవత్సరాలు చేస్తాను కదా వ్యాపారం. నమ్మకంగా ఒకసారి రండి, తీసుకెళ్ళండి. Okay, bye bye.
ఏ ఇదిగోరా రూపం దగ్గర బ్యాగుల కొట్టు దగ్గరే ఉన్నాను. రోడ్డు మీద బ్యాగులు అమ్ముతున్నారుగా.
ఏది బాగుంది? ఇది బాగుందా? లేకపోతే ఇది బాగుందా? ఇది బాగుందా?
షాప్ షాపింగ్ మొదలుపెట్టి ఫైవ్ మినిట్స్ కూడా కాలేదు. అమ్ములు అయితే ఆల్రెడీ తాగేసింది.
తాగేసి పక్కన కూడా పెట్టేసాను.
మైకి
అట్లే
టూ ఎయిటీ పడింది, టూ హండ్రెడ్ ఇచ్చేస్తాను.
ఏంటి హండ్రెడ్ హండ్రెడ్ అన్నారు, ఇది కాదా?
ఇది ఇది వంద సార్. ఇది వంద, ఇది హండ్రెడ్.
ఇంతవరకు సీడీలు అమ్మేవాళ్ళు కదా మీరు, సీడీలు.
అవును సార్. బీడీ గ్యాస్ అన్నీ నాలుగు జిప్పులు వస్తుందండి.
అప్పటి నుంచి పాప BesantRoad లో
లోపల కూడా జిప్ వస్తుంది.
ఎంత అమ్ములు?
ఇంపోర్టెడ్ టూ ఎయిటీది టూ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నా.
ఎందుకని?
ఏ మూడు నెలలు అవి ఇచ్చాడు అన్నా.
తెలిసిన వాళ్ళనా?
అలా అని కాదు, అందరూ రెండు వందలు అమ్ముతున్నారు. ఇండియన్ ఐటమ్, ఇంపోర్టెడ్ ఐటమ్ ఇచ్చేస్తా.
జాక్ పాట్ కొట్టిందే.
కారు వస్తుందమ్మా సార్. వంద పీసు ఎనభై ఎనిమిదిన్నర పోయి లాస్ట్.
ఏ ఒకసారి అవి కూడా చూపించండి హ్యాండ్ బ్యాగ్లు.
ఇదైతే వంద మాత, ఇది వంద పది, అది టూ హండ్రెడ్ అండి. ఫస్ట్ క్వాలిటీ సరుకు అండి. రేటు తగ్గదు చెప్పుకోవద్దమ్మా. లోపల క్లాత్ కూడా ఇస్తున్నాను. లోపల క్లాత్ చెప్తే మీకు అర్థం లేదు. అసలు అందరూ రెండు వందలు అమ్ముతున్నారు అమ్ముతున్నారు. టూ ఎయిటీకి అది హోల్సేల్. నేను చెప్పలేమండి దాన్ని.
బయటకంటే బాగుందండి ఇది.
మొన్న చూసాం కదా హైదరాబాద్లో. ఎంత అది?
యాభై ఎంత ఇస్తారో అడగండి.
మూడు యాభై. నలపొస్తుంది అంట. Black beads
చింతల్లి అంటే వాళ్ళకి చింతల్లికే నేను నేను ఎక్కువ ఏం వేసుకోవట్లేదు.
పిల్లలకైతే బాగుంటాయి. బాగుంది. ఎందుకంత రేట్ చెప్తున్నారు? అమ్ములు ఒక్క మాటతో జేబులో చేతులు పెట్టుకుని వెళ్ళిపోయావా?
ఇంట్లో రావాలా అక్కడ చూడాలా నాకు
చాలా బాగుంది క్లాసీగా.
ఏ షాప్ అది? ఇప్పుడు ఎక్కడ చేస్తున్నామమ్మా?
ఇవి బాగున్నాయి అక్క.
అది బాగా లేట్ అవుతుంది.
చాలా బాగుంది. ఎంతో అడుగు.
ఎంతండి ఇవి?
ఏడు వందల యాభై.
దా.
ఏడు యాభై అంటే
ఇది కూడా ఏడు యాభై తక్కువకి ఇస్తాడు కానీ బాగున్నాయి.
అవన్నీ ఏడు యాభై దా. బ్యాగ్ చేతి పెట్టి వచ్చే
అఫీషియల్గా ఉన్నాయి.
రామా.
అమ్ములు ఐదు వందలకి ఇస్తారా అడుగు.
ఆడ
ఐదు వందలు.
ఏంటంట?
ఐదు వందలు ఎయిట్ హండ్రెడ్ అంట.
అబ్బో, ముందుకొచ్చే కొద్దికి రేట్లు ఎక్కువైపోతున్నాయి. ఇప్పుడైతే కుమార్ షర్ట్కి వచ్చాము. ఇక్కడ స్కూల్ డ్రెస్ చూస్తున్నారు ప్రసాదును సుమిత్. మొత్తం గ్రూప్ మీటింగ్ పెట్టారు. ఒక్క స్కూ కాలేజీ డ్రెస్ కోసం మొత్తం గ్రూప్ మీటింగ్ పెట్టారు.
ఇప్పుడు బాగా ట్రెండీ ట్రెండ్లో ఇవి ఉన్నాయి అక్క.
నువ్వు వేసుకో.
ఆఫీస్కి డైలీ వేర్కి ఇవి బాగుంటాయి చక్కగా.
రెండు సంవత్సరాల క్రితం ఇలాంటిది క్లాత్ కొనింది అమ్మ, అలాగే పెట్టింది. వెయ్యి రూపాయలు పెట్టి క్లాత్ కొనింది.
నేను అక్కడ రెండు వందల యాభై రూపాయలకి కుర్తీ కొన్నానుగా, నువ్వు పట్టుకున్నది టూ ఫిఫ్టీ.
ఈ ఆరు వందలు అంటే పర్వాలేదు నాకు తెలిసి.
ఆరు యాభై కరెక్ట్ చెప్ప.
తీసుకుంటున్నావా మరి?
అమ్మ తీసుకోవద్దు.
ప్రెజెంట్ అయితే తీసుకోవట్లేదు.
ఎంత? ఒక్కొక్కటి ఆరు వందలు పడిందా?
అంతే, ఆరు వందలు కాదు, ఆరు యాభై పడింది.
ఒక్కో దానికి అంటే ఒక్కో దానికి టూ పీసెస్, ఒక్కో దానికైతే త్రీ పీసెస్. మనం చూసుకోవాలి.
ఈ మాత్రం టూ పీసెస్ వస్తాయి, వీటి చున్నీలు ఉండవు వీటి.
ఆ, ఉమ్,
మనం ఇంకా ఇలాంటివి ఒక మూడు తీసుకుని ఒక వైట్ చున్నీ ఒకటి కొనుక్కుంటే సరిపోతుంది.
అవును,
ఉన్నాయే బాబు చెప్తున్నాను నేను. నువ్వు తీసుకో మరి.
నువ్వు తీసుకుంటానంటే ఒకటి నేను తీసుకుంటా. నా టీ షర్టు ఏమ్లు చిన్నోడే తీసుకుంటున్నావు టీ షర్టు. ఎంతంట ప్రసాద్?
నాలుగు తొంభై ఐదు.
ఒక్కొక్కటా?
ఉమ్.
ఆల్రెడీ ఉందిగా.
సేమ్ ఉన్నట్టుంది.
వచ్చినా ఇక్కడ ఇన్ని టీ షర్ట్లు ఉన్నా ఇదే నచ్చేది మా అన్నయ్య అత్తే.
ఏం చేస్తున్నా?
ఆరేపిచ్చినా వచ్చేస్తాయి.
ఎలా ఉంది?
తొమ్మిది అయితే వస్తుంది. ఏదైతే ఆర్టీ ఎక్కువ ఉందో దాని బిల్లు పడుతుంది, లోయెస్ట్ ఆర్టీ ఫ్రీ వస్తుంది.
నువ్వు వేసుకో.
నేను అదేగా ఇచ్చింది ఒకటి ఇలాంటిదేగా.
హాఫ్ హ్యాండ్స్ హాఫ్ హ్యాండ్స్.
బాగుంది కదరా.
అది తీసుకో, కావాలని నేను ఇస్తాను డాడీ.
దాంట్లో కలర్స్ ఉన్నాయా? ఒకసారి చూపించరా, చూద్దాం కలర్స్ ఉన్నాయి.
అదే బాగుంది. బ్లాక్ ఉంటుంది కాబట్టి అదే బాగుంది.
మళ్ళీ అన్ని
చూడు నీకు ఏది నచ్చింది.
నాకు ఏదైతే నచ్చింది.
డాడీకి గిఫ్టా? బాగానే ఉందా?
షైనింగ్
కాకపోతే మీ డాడీ లైట్ కలర్స్ వేసుకోరుగా.
నాకు నచ్చింది.
వాడు గిఫ్ట్ ఇస్తాడంట వాళ్ళ డాడీకి.
బ్లాక్ ఉంది, టమాటా కలర్ ఉంది, కానీ ఇది బాగుంది. ఇదే బాగుంది, ఇదే ఫిక్స్ అయింది.
మీ డాడీకా నైట్లు కొన్నాడు అయితే.
గిఫ్ట్
మా అమ్మకి ఇప్పుడు ఏం లేదు, మా డాడీ
మీ డాడీ ఇందా నుంచే మా మమ్మీకి సర్ప్రైజ్ ఇస్తాను, మీ డాడీకి సర్ప్రైజ్ ఇస్తున్నావు ఇప్పుడు. అయితే వచ్చాడు తీసుకో, నువ్వేంటంటే
నాకు సర్ప్రైజ్ ఇస్తానన్నాడా?
ఇదే సైజు.
సరిపోయిందిరా.
కానీ నాకు తేడా పడుతుంది, బ్లాక్ అసలు నాకు బ్లాక్
బ్లాకే అంటే క్లాత్ని బట్టి నీకు అలా అనిపిస్తుంది.
తీసుకోనా?
నీకు నచ్చితే తీసుకో, నచ్చకపోతే వదిలే, లైట్ తీసుకో. సాటిస్ఫాక్షన్ లేకుండా ఏమీ చేయము.
వచ్చిందిగా. మహేష్ ఎక్కడ ఉన్నావు?
బాగుందమ్మ అది. బ్లాకా? ఎంత? బాగుంది, నూట డెబ్బై. ఈ ఎంత?
కాన్ సమోసానా మామూలు సమోసానా?
ఈ ఐదు ఈ ఐదు BesantRoad లో ఇక్కడ BesantRoad లో సమోసా ఇక్కడ ఫేమస్ అంట, బాగుంటాయంట.
నీకు తెలియదు.
చూడాలి మేము కూడా.
నీకు కావాల్సి
నువ్వు డైలాగులు వినలేదు ఇక్కడ.
గట్టిగా మాట్లాడట్లా మరి ప్రసాద్.
ఇచ్చాను, తినేస్తాం. ఈ కాన్ సమోసా అనేది.
ఆమె ముప్పైకి ఆరు అని అంది. మా ఆయన వద్దు ఐదు ఇవ్వండి చాలు, లేకపోతే మేము కొట్టుకుంటాం ఇక్కడ.
ఐదుగురు ఉన్నాము, ఆరు ఇస్తే
ఐదు రూపాయలు ఏమన్నా ఉంటుంది? ఐదు రూపాయలు చిల్లర అంటే ఉంటే ఇవ్వము. యాభై ఇచ్చి దానికి.
పట్టుకో అన్న.
BesantRoad లో సమోసాలు బాగా ఫేమస్, ఇక్కడ ఖాళీ ఉండదు.
సరే, ఇది ఇది కూడా పట్టుకెళ్ళాలి.
మరి ఆంటీ ఏం కలిపితే ఏమో కానీ ఎక్కడి నుంచో వచ్చాం మేము. ఇస్తున్నారు ఐదు రూపాయలు ఇస్తున్నారు.
పేపర్ కింద చూడు అక్కడ.
ఐదు పేపర్ అంటే
ఇదిగోండి.
ఏమన్నా పోయేది ఆరు సమోసాలు ఐదు అనవసరంగా ఐదు రూపాయల కోసం చూసుకుంటే యాభై రూపాయలు లాస్ అయింది నాకు. మా గురించి ఎందుకు కొట్టుకోవడం అంట. వేడి వేడి సమోసా చాలా బాగున్నాయి, సూపర్.
ఏది ఆనియన్ సమోసానా?
రెండు తీసుకుంది, ఇది ఆనియన్ సమోసా, అది కార్న్ సమోసా.
హుహు.
బాగున్నాయి, టేస్ట్ మాత్రం బాగుంది.
బాగున్నాయా? హ్మ్. ఏరా సిని, ఎలా ఉంది?
ఆడు సమోసా
మమ్మీ కూడా తీసుకు ఇంకో ప్లేట్ చాలా
వద్దొద్దు, నాకొద్దు, మనం తినం.
బాటిల్ తీసుకోనా?
అటే చూపిస్తా.
లైట్ కూలింగ్ ఉన్నాయంట, ఫుల్ కూలింగ్ లైట్ కూలింగ్ ఉన్నాయంట, ఫుల్ కూలింగ్ లేవు.
మెత్తగా బాగున్నాయా?
కానీ చల్లగా
చట్నీ
చట్నీ కూడా బాగుంది.
చల్లగా ఉన్నాయి.
ఎన్టీఆర్ కాంప్లెక్స్ రోడ్డా?
BesantRoad పై రూటు, పై రూటు మార్కెట్కి వెళ్ళే బస్ స్టాప్ దగ్గర ఎదురుగుండా కళామందిర్,
పై రూటు కళామందిర్ ఆపోజిట్లో పునుగులు సమోసాలు.
అదేమో బిఎంసి కాంప్లెక్స్ అంటారు దాన్ని.
ఉమ్. ఎవరైనా ఇక్కడికి వచ్చి తినాలనుకుంటే తినేయొచ్చు.
కూలింగ్ కావాలి. అదేంట్రా ప్లేన్ కూలింగ్, ప్లేన్ కూలింగ్ ఉందా? అడుగు, కూలింగ్ ఉందేమో.
ఇదే
పంచదార తగ్గిందండి,
అందుట్లో వేసి స్పూన్ వేసి గిరగిరా తిప్పాయి.
ఇదిగో.
పంచదార తగ్గిందండి.
నాకేనా?
అవును, పంచదార తగ్గింది.
పంచదార తగ్గింది తగ్గిందని అమ్ములు తలుచుకుంటుంది, అందుకే పొలమార ఉంటుంది నీకు. నా ఫోన్ పడిపోయింది కింద. ఊరంతా తిరిగి తిరిగి అలసిపోయి సోడాల దగ్గరికి వచ్చాము.
అలసిపోయా. చింతలు.
ఫోన్పే చేస్తా.
ఇప్పుడే ఇంటికి వచ్చేసేసాము. మొత్తం అంతా తిరిగి తిరిగి వచ్చేసరికి కాళ్ళు నొప్పులు వచ్చేసేసినాయి. చింతల్లికిను డాడీకి జ్యూస్ అయితే తీసుకొచ్చాం, కానీ ఇంక చింతల్లేమో జ్యూస్ వద్దని చెప్పేసి పాపం పక్కన పడేసింది.
అయ్యో అయ్యో
ఇంకా ఆడికేమో ఫలూడా తెచ్చాను, ఆడు తింటున్నాడు. సో అంతా చూసేసరికి అయిపోయింది మాకు సీన్ సితార అయిపోయింది. కనీసం ఒక మూడు నాలుగు గంటలు ఉండి ఉంటాం BesantRoad లో.
ఐదింటికి వెళ్ళి టైం చూసావా?
ఐదింటికి వెళ్ళి
ఐదు గంటలు.
ఏ ఫైవ్ Hours five hours.
కనీసం పదింటికి వచ్చాం. Five five hours Besant రోడ్లోనే.
ఈ లేడీస్తో జర్నీ, అదే షాపింగ్ అంటేనే ఈ కాళ్ళు నొప్పులు, తలకాయ నొప్పులు, అన్ని నొప్పులు వస్తాయి.
ఆర్ఎస్ బ్రదర్స్ లోనే రెండు గంటలు పట్టింది.
తెచ్చింది మాత్రం ఏం లేదు అక్కడ. సునీత్ గారికి ఒక షర్టు, మా డాడీకి ఒక టీ షర్ట్ అంతే, అక్కడ ఏం లేవు మళ్ళీ.
నా రెండు
రెండు టాపులు
ఆ మా మమ్మీ కొనుక్కున్న రెండు టాపులు.
మాయాబజార్ చూపిస్తానన్నాను కదా, మాయాబజార్ చూపిస్తాను అన్నాను కదా, ఆల్రెడీ మన వీడియోలో మాయాబజార్ ఉంది.
అరే షర్ట్లు సరిగ్గా ఉన్నాయి రాసనా.
తాగదన్నారు.
అదేంటి అని అంటే BesantRoadని పాతకాలంలో మాయాబజార్ అని పిలిచేవాళ్ళంట.
చెప్తే విన్నాను.
నాకు మా డాడీ చెప్పారు.
అక్కడికి.
అక్కడికి వెళ్తే మన కళ్ళు చెదిరిపోయి వాళ్ళు చెప్పే రేట్లకి మనకి మతిపోయి వాళ్ళు ఒక్కొక్కటి ఎక్కువ రేట్ చెప్తారు, మనం బేరమాడుకుంటే కనుక తక్కువ రేట్కి ఇచ్చేసేస్తారు. అంతా ఒక మాయలో పడేస్తారు అనమాట. అందుకని బీసెంట్ రోడ్డుకి మాయాబజార్ అని పేరు వచ్చింది. అంతేనా డాడీ?
అంతే అంతే.
మా డాడీ చెప్పారు. మా డాడీ అక్కడ వర్క్ చేశారు. ఆయన ఒక ట్వంటీ ఇయర్స్ అప్పుడు వర్క్ చేశారు.
మహాదేవ.
మహదేవ షాప్లో పనిచేశారు. అప్పుడు మాయాబజార్ అని పిలిచేవాళ్ళంట.
ఎక్కడికైనా వెళ్ళాం మహాదేవ.
BesantRoadని మాయాబజార్ అని పిలిచేవాళ్ళంట. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే మన వీడియోకి లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. Thank you for watching M J kitchen vlogs.
I'm getting.